కానీ దావీదు అలా కాదు, మనుషుల సహాయము వ్యర్థం. ఎంత పెద్ద శత్రువు మనతో పోరాడినా మనం మోకరించాలి, ప్రార్థన చేయాలి, అంతే. మోకరించి ప్రార్థన చేస్తేనట దేవుని సహాయము వలన మనం శూర కార్యములు జరిగించదు. ఎన్నెన్నో పోరాటాలు, ఎన్నెన్నో ఘన విజయాలు పొందాలంటే ప్రతిరోజు మన యవ్వనమును ఆయన కొత్తదిగా చేయాలి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఏమండి, ఈ యవ్వనము కొత్తది కావడంలో ఉన్నటువంటి ఇన్హరెంట్, దానిలో ఉన్నటువంటి ఆ ప్యాకేజ్లో ఉన్నటువంటి ఇంగ్రీడియంట్స్, దినుసులు ఏంటంటే దేవుని వాక్యము మీలో నిలుచుచున్నది. దేవుని స్తోత్రం కలుగునుగాక. దేవుని వాక్యం ఎప్పుడు నిలుస్తుందో మనలో మనం బలవంతులు. వాక్యం మనలో ఎప్పుడు లేకుండా పోతుందో అప్పుడు మనం బలహీనులు. అందుకే వాక్యంతో సహవాసం చేయమని చెప్పేది. నువ్వు ఏండ్లు ఏండ్లు బైబిల్ చదవకుండా నువ్వు బలంగా ఉండలేవు. శరీరం బలంగా ఉంటుంది, ఆత్మ బలహీనమైపోతుంది. కాబట్టి వాక్యము మీలో నిలుచుచున్నది. ఇంకోటి, అసలు ఈ పెద్ద ప్రసంగం చేస్తామంటే పోతా ఉంటే తెల్లారిదాకా పోద్ది. వాక్యము మీలో నిలవాలంటే ఇంకో కిటుకుంది. వాక్యం చదివితే సరిపోదు, నీ బలహీనతల విషయములో దేవుని ఎదుట నువ్వు యథార్థమైన ఒప్పుకోలు కలిగి ఉండాలి. లేకపోతే వాక్యము నీలో నిలిచి ఉండదు. దేవునికి స్తోత్రం. గమనించి మొదటి యోహాను పత్రిక మొదటి అధ్యాయం 10వ వచనం చూడండి.
మనము పాపము చేయలేదని చెప్పుకొనిన యెడల
మనము పాపము చేయలేదని చెప్పుకున్న ఎడల ఆయనను అబద్ధికునిగా చేయువారు మగుదుము.
ఆయనను అబద్ధికునిగా చేయువారము మరియు ఆయన వాక్యం మనలో ఉండదు.
ఆహా, అక్కడ లింక్ ఉంది. అసలు అనేక మందిలో వాక్యం ఉండదు. ఎందుకంటే వాళ్ళ పాపాల ఒప్పుకోలు విషయంలో వాళ్ళు యథార్థవంతులుగా లేరు. They are not honest before God. మనుషుల ముందు డ్రామా చేస్తే నడుస్తుందేమో కానీ దేవుని ముందు డ్రామా నడుస్తా? నడవదు. మనుషుల ముందు తప్పు చేసి నాలో ఏం తప్పు లేదని కప్పుకొని తిరిగి నా అంత నీతిమంతుడే లేడని కొంతమంది మనకు ఏకాంతం వాళ్ళతో మనం కలిసి కూర్చొని మాట్లాడడం మొదలు పెట్టగానే ఇక నీతులే చెప్తుంటారు వాళ్ళు. ఎక్కువ నీతులు మాట్లాడటం ఎవరు తెలుసా? ఎక్కడో కాడ చిందులు పెట్టినోడే, ఎక్కడో చోట తప్పటడుగు వేసినోడే, ఊరికే నీతులు మాట్లాడుతున్నాడు. నిజంగా నీతిమంతుడు నీతిని గూర్చి మాట్లాడాడు, యేసును గూర్చి మాట్లాడతాడు. దేవుని స్తోత్రం కలుగునగాక. ఎవరికి తెలియదండి ఏది పాపమో ఏది పుణ్యమో ఏది తప్పో ఒప్పో తెలియనోడు ఎవడన్నా ఉన్నాడా? ఎవరు లేడు. ఊరికే నీతులు చెప్తున్నాడంటే అనుమానం కేసేది. ఎంక్వైరీ చేస్తే వానికి ఎక్కడో చెందులు ఉంటుంది.
మనకు రక్షకుడైన యేసునాథుని గురించి చెప్పుకోవడానికి అంతులేని అపారమైన జ్ఞాన సంపద బైబిల్లో ఉంది. దేవుని స్తోత్రం కలుగునుగాక. కాబట్టి వాక్యము వానిలో లేదు. ఎందుకు వాక్యం లేదు? తన అపరాధములను గూర్చి యథార్థంగా దేవుని ముందు పశ్చాత్తాప పడలేదు. అతిక్రమములను దాచిపెట్టువాడు ఏం చేయడు? వర్ధిల్లడు. మరి ఎట్లా వర్ధిల్లుతాం? ఎట్లా బలవంతులవుతాం? అతిక్రమములను దాచిపెట్టేవాడు వర్ధిల్లడు. దేవుని ముందు వాటిని ఒప్పుకొని యథార్థంగా విడిచిపెట్టాలి. అప్పుడు కనికరం పొందుతాడు. గనుక మనము యవనస్తులముగా పరిగణించబడాలంటే బలవంతులుగా ఉండాలి. బలవంతులం కావాలంటే ఏం చేయాలి? ఆయన వాక్యం మనలో ఉండాలి. ఆయన వాక్యం మనలో ఉండాలంటే దేవుని ముందు మనం యథార్థమైన ఒప్పుకోలు కలిగి ఉండాలి. ఆ రీతిగా మనం దేవునితో అనుక్షణం అనుదినం సమాధాన పడుతూ నడిస్తే దేవుని కృపను పొంది దేవుని వలన అనేక యుద్ధాలలో పోరాడి శూర కార్యములు జరిగించగలుగుతాం. ఇది మన జన్మ హక్కు. ఇది నేను అందుకోలేనంత హైట్లో ఉందని మీరు అనుకోవద్దు. మీరు అందుకోగలరు, అందరు అందుకోగలరు. వెనకనే బైబిల్లో రాశాడు, మీరు ఎవరైనా సరే అబ్బాయి నేను అంత ఎత్తు ఎక్కలేనండి అని కాదు, అందరూ ఎక్కడానికే ఈ కొండను చూపిస్తున్నాడు ఆయన. దేవునికి స్తోత్రం కలుగును గాక. కాబట్టి మనందరము తండ్రులము కావాలి. తర్వాత ఏం కావాలి? యవనస్తులం కావాలి. తర్వాత యవనము నూతన పరచబడుచున్న అనుభవంలోకి రావాలి. ఒక్కసారి యవనస్తులైతే చాలదు, అనుదినము మన యవ్వనం అనగా దుష్టుని మీద విజయం పొందే ఆ అద్భుతమైన ఘనమైన ఆత్మీయ అంతస్తులోకి మనల్ని నడిపిస్తాడట. అది వాగ్దానం. 103వ కీర్తనలో 5వ వచనంలో, పక్షిరాజమును వలె మీ యవ్వనము కొత్తదగుచుండునట్లుగా మేలుతో నీ హృదయం తృప్తిపరచుచుండువాడు గనుక. ఈ కారణాన్ని బట్టి మనం దేవుని స్తుతిద్దాం. ఇంకా అనేక కారణాలు ఉన్నాయి. ప్రస్తుతానికి ఈ రెండు కారణాలు. మొట్టమొదట సమాధిలో నుండి బయటికి రావాలి. సమాధిలో నుండి బయటకు వచ్చినాక మనం యవనస్తులం కావాలి. యవనస్తులమైన తర్వాత మనము అనుదినము శూర కార్యాలు చేతుముగాక. దేవుడి వాక్యం మన వినికిడిలో ఆశీర్వదించునుగాక. రండి మనం ప్రార్థన చేసుకొని మరి కొంత.